జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1 అంటే 4 రోజుల పాటు మన guntur నగరంలో జరగబోతా ఉన్నాయి. guntur ఉమ్మడి జిల్లా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి ఆతిథ్యం ఇస్తూ ఉంది. ఆహ్వాన సంఘం తరఫున ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రధానంగా ఈరోజు భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన జిల్లాతో సహా వ్యవసాయం అనేక సమస్యలు ఎదుర్కొంటుంది, ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది, రైతాంగం అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత 2-3 సంవత్సరాలుగా ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిని మన రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నీ చర్చించి ఒక కార్యాచరణ రూపొందించడం ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాల యొక్క ముఖ్య లక్ష్యం. ఈ 4 రోజుల పాటు కూడా రోజు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ప్రాంగణంలో ఈ 4 రోజుల పాటు ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. ఈ ఎగ్జిబిషన్లో వ్యవసాయానికి సంబంధించిన అంశాలతో పాటు వ్యవసాయ రంగ ఉద్యమాలు, రైతాంగ ఉద్యమాలకు సంబంధించిన ప్రదర్శన కూడా ఉంటుంది. దాంతోపాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రతిరోజు సాయంత్రం ఈ వ్యవసాయ రంగం, రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున సదస్సులు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ సదస్సుల్లో అఖిల భారత నాయకులు, ముఖ్యంగా అఖిల భారత రైతు సంఘం అధ్యక్షులు అశోక్ ధావలే, ప్రధాన కార్యదర్శి విజు కృష్ణన్, అలాగే లోక్సభ సభ్యులు అమరారాం, ఇలాంటి ప్రముఖులందరూ కూడా ఇందులో పాల్గొబోతా ఉన్నారు. మన రాష్ట్రం నుండి కూడా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి ప్రముఖులు పాల్గొబోతా ఉన్నారు. అందువలన 4 రోజుల పాటు జరిగే ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలని, సాంస్కృతిక కార్యక్రమాలని, ఈ సెమినార్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వీటికి సంబంధించి మీ సహాయ సహకారాలు అందించాలని కూడా మీడియా ద్వారా మేము హృదయపూర్వకంగా guntur, ముఖ్యంగా guntur ఉమ్మడి జిల్లా ప్రజలకి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తాం.
ముఖ్యంగా ఈ కాలంలో 10 చట్టాలు పార్లమెంట్లో చేశారు. 1947 నుంచి ఉన్న చట్టాలన్నీ కూడా రద్దు చేసి 10 కొత్త చట్టాలు రైతులకు 10 ఉరితాళ్లులాగా అవి తయారైపోయే పరిస్థితి కనిపిస్తుంది. వాటి మీద ప్రధానమైన చర్చ ఉంటుంది. రెండు, మన రాష్ట్రంలో ఒక 25 కమర్షియల్ పంటలు ఉన్నాయి. దరిదాపు పంటలన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి, ఇక ఆ పంటలు వేయలేని పరిస్థితికి వచ్చి కూర్చుంది. మన పెద్దలందరూ మేము కోరున్నాం, వాళ్ళందరూ కూడా చెప్తారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ 1000 గ్రామాల్లో ఉన్న అందరూ కూడా వీలైనంత వరకు దీన్ని ఫాలో కమ్మని రమ్మని ఆహ్వానిస్తున్నాం. కల్చరల్ ప్రోగ్రామ్స్లో సామాజికమైన చైతన్యం కలిగిన పల్నాడు జిల్లాలో ఫస్ట్ రోజు వేమన, రెండో రోజు అంబేద్కర్, మూడో రోజు యాది నాటిక అంటే కౌలు రైతుల మీద నాటిక, నాలుగో రోజు మన రైతే రాజు, రైతే రాజు అని చెప్పబడే ఒక బ్రహ్మాండమైన నాటకాన్ని ఈ 4 రోజులు కూడా ఉంటాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ పిల్లలు రకరకాల కాలేజీల నుంచి కూడా వాళ్ళందరూ చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. అన్ని జిల్లాల నుంచి కూడా ఆహ్వానిస్తున్నాం. ఇట్లా జరిగేటువంటి ప్రోగ్రామ్ ఏంటంటే ప్రజలు, పట్టణ ప్రజలు, ముఖ్యంగా జిల్లాలో ఉన్న రైతులు అన్ని గ్రామాల నుంచి వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.